హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను Me telugammayi Laxmi. ఇది లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ అండి, కాశీయాత్ర పార్ట్ టూ. కాశీ విశ్వేశ్వరుణ్ణి, అన్నపూర్ణాదేవిని దర్శించుకున్న తర్వాత మేము ఇక్కడి నుంచి బయలుదేరి కాశీ విశాలాక్షి దర్శనానికి వెళ్తున్నాము. ఈ టెంపుల్స్ అన్నీ కూడా రెండు మూడు కిలోమీటర్ల దూరంలోనే, దగ్గర దగ్గరలోనే ఉంటాయండి. మనం ఈ టెంపుల్స్కి కాలినడకనే వెళ్ళాలి. మన సైడ్ ఉన్నట్టు గుడి అంటే హంగు ఆర్భాటాలతో, గోపురాలతో అలా ఏమీ ఉండవండి. ఇక్కడ చాలా సాధారణంగా ఉంటాయి. ఇళ్ళ మధ్యలోనే గుళ్ళు ఉంటాయి. కాశీ అనగానే మనకి గుర్తొచ్చే పుణ్యక్షేత్రాల్లో కాశీ విశాలాక్షి పుణ్యక్షేత్రం కూడా ఒకటండి. కాశీ వచ్చిన ప్రతి ఒక్కరూ ఈ కాశీ విశాలాక్షి అమ్మవారిని కూడా తప్పనిసరిగా దర్శించుకుని వెళ్ళాలి. మీరు చూస్తున్నారు కదా, కాశీ విశాలాక్షి టెంపుల్కి వెళ్ళే దారి కూడా ఒక చిన్న సందండి. చిన్నపిల్లలతో వస్తు వచ్చినా సరే, కుటుంబంతో వచ్చినా సరే అందరూ ఒక చోట ఉండండి, అందరూ కలిసికట్టుగా వెళ్ళండి. ఈ సందుల్లో ఎక్కడైనా తప్పిపోతే గనక తిరిగి మన వారి దగ్గరికి రావడానికి చాలా కష్టమవుతుంది. మేము హోలీ ముందు రోజు వెళ్ళాం కదండి. ఇక్కడ హోలీకి ఈ విధంగా హోలికా దహనం చేస్తారు. మనం భోగికి భోగి మంటలు ఏ విధంగా వేసుకుంటామో అలే అదే విధంగా ఇక్కడ ప్రతి వీధిలో హోలీ మంటలు వేస్తారు. అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఈ కాశీ విశాలాక్షి అమ్మవారి ఆలయం అష్టాదశ శక్తిపీఠాలలో పదిహేడవ శక్తిపీఠం అండి. మనం ఆలయంలోకి ప్రవేశించగానే రెండు రూపాలు మనకి దర్శనమిస్తాయి. ఒక రూపం స్వయంభూ రూపం, రెండవది అర్చామూర్తి. మనం ఆలయంలోకి ప్రవేశించగానే ముందు అర్చామూర్తిని దర్శించుకోవాలి, తర్వాత స్వయంభూ మూర్తిని దర్శించుకోవాలి. బంగారు తొడుగుతో, పసుపు కుంకుమలతో ప్రకాశవంతంగా అర్చామూర్తిని మనం ఫస్ట్ దర్శించుకోవాలండి. ఈ విగ్రహం వెనకాల మనకి స్వయంభూ అమ్మవారు దర్శనమిస్తారు. గుడి ప్రాంగణం అంతా కూడా శివలింగాలు ఉంటాయండి. ఇక్కడ అమ్మవారికి కట్టిన చీరలు ఇమ్మంటే ఇస్తారండి. మనం ఎంతో కొంత వాళ్ళకి డబ్బు ఇవ్వాలి. నేను అమ్మవారి పాదాల దగ్గర ఉన్న పచ్చని చీర తీసుకున్నాను. కాశీ విశాలాక్షి అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత మేము అక్కడి నుంచి బయలుదేరి గంగాహారతి చూడడానికి ఘాట్ దగ్గరికి వచ్చామండి. ఈ గంగాహారతిని చూడడానికి వేల మంది భక్తులు సాయంత్రం సమయానికి ఈ ఘాట్కి చేరుకుంటారండి. ఈ ఘాట్ పేరు దశాశ్వమేధ ఘాట్. కాశీలో ఉన్న ప్రతి ఘాటుకి ఒక ప్రత్యేకత ఉందండి. అయితే దశాశ్వమేధ ఘాట్ కాశీలో ఉన్న అన్ని ఘాట్ల కంటే కూడా చాలా ప్రసిద్ధమైన ఘాట్ అండి. ఇక్కడ మహావిష్ణువు అలాగే సృష్టికర్త బ్రహ్మ కూడా ఈశ్వరుడిని వేడుకుంటూ పది అశ్వమేధ యాగాలని చేశారంటండి. అందుకనే ఈ ఘాట్ని దశాశ్వమేధ ఘాట్ అంటారు.
ఇప్పటికీ ప్రతిరోజు సృష్టికర్త అయిన బ్రహ్మ ఇక్కడికి వచ్చి పూజలు చేస్తాడు అని ఇక్కడ అందరి నమ్మకం అండి. అందుకే ఈ ఘాట్కి ఇంతటి ప్రసిద్ధి. ఈ ఘాట్లో ప్రతిరోజు సాయం సంధ్యా సమయంలో అంటే ఆరున్నర ఆ టైంకి నలభై నిమిషాల పాటు గంగాహారతి కార్యక్రమాన్ని నిర్వహిస్తారండి. ఈ గంగాహారతిని చూడడానికి వేల కొద్దీ భక్తులు వేచి చూస్తూ ఉంటారు. సప్త ఋషుల్లాగా ఏడుగురు పురోహితులు మేళతాళాలతో, సంకీర్తనలతో, శంఖానాదాలతో ఇక్కడ గంగాహారతి ఇస్తారండి. చూడడానికి రెండు కనులు సరిపోవు. ఈ కోలాహలాన్ని మీరు కూడా ఒకసారి వినండి, వీక్షించండి. ఈ గంగాహారతిని దగ్గరగా చూడాలి అనుకునేవారు ఈ ఘాట్కి ఐదు, ఐదున్నర ఆ టైంకి వచ్చేస్తే గనక మనం ఆ చుట్టుపక్కలే దగ్గరగా కూర్చోవచ్చండి. వెనకాల మెట్లు అవి ఉంటాయి. లేదంటే మనం ఇక్కడ బోట్ ఎక్కినా కూడా ఆ బోట్లు ఎదురుగా తీసుకెళ్ళి ఆపుతారండి. మనం చాలా దగ్గరగా గంగాహారతిని ఆస్వాదించవచ్చు. మేము కొంచెం లేటుగా వచ్చాము కదండి, మాకు కొంచెం దూరంగా ఒక బోట్లో కూర్చుని చూస్తున్నాం మేము. ఇక్కడ రెండు చోట్ల గంగాహారతి ఇస్తారండి. ఆ ముందు మీకు కనిపిస్తుంది కదా, అక్కడ కూడా గంగాహారతి ఇస్తారు. కాశీ వెళ్ళిన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా గంగాహారతిని చూసే వస్తారండి. ఈ అనుభూతిని మనం మాటల్లో చెప్పలేము. చాలా అద్భుతంగా ఉంటుంది గంగాహారతి. చూసారు కదా ఎంతమంది భక్తులు బోట్లలో కూర్చొని నుంచుని, చుట్టూ కూడా చాలామంది భక్తులు ఉంటారండి. చాలా నిశ్శబ్దంగా భక్తితో ఈ గంగాహారతిని తిలకిస్తారు. మేము ఎక్కిన ఈ బోటు మనిషికి వంద రూపాయలండి కూర్చుని ఆ హారతి కార్యక్రమాన్ని చూడడానికి. ఇంకా హారతి కార్యక్రమం అయిపోయిన తర్వాత కిందకు వచ్చిన తర్వాత నేను ఇక్కడ గంగమ్మ తల్లికి దీపం వదిలానండి. ఇక్కడ చిన్నపిల్లలు ఈ విధంగా నేతి దీపాలు అమ్ముతున్నారు, ఇరవై రూపాయలు. ఇక పిల్లలు నేను గంగమ్మ తల్లికి దీపం వదిలామండి. చాలా హ్యాపీ అనిపించింది. నేను ముందు అనుకున్నాను దీపం వదిలితే బాగుంటుంది అని, నాకు ఎక్కడ కనిపించలేదు. ఇంకా బోటు దిగి కిందకి రాగానే ఎదురుగా దీపాలు వచ్చాయి కదండి, చాలా ఆనందం వేసింది. ఇంకా వెంటనే తీసుకుని ఆ గంగమ్మ తల్లికి అలా దీపం వదిలాను. శివుడి దేహం నుండి జాలువారే ఈ కాశీ గంగమ్మ తల్లి ప్రతి నీటి బిందువులోనూ బంగారు రేణువులుంటాయంటండి. ఈ కాశీ గంగలో స్నానం చేస్తే మనం తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఈ కాశీ గంగలో ఒక్కసారి స్నానం చేస్తే అశ్వమేధయాగం చేసినంత పుణ్యం పొందుతారంటండి. అంతటి ప్రసిద్ధి ఉంది కాశీలో ప్రవహించే ఈ గంగమ్మ తల్లికి.
కాశీలో మొత్తం ఎనభై నాలుగు ఘాట్లు ఉంటాయండి. ఈ ఎనభై నాలుగు ఘాట్లని మనం తిరిగి చూడలేము కదండి. అటువంటి వారు ఏం చేస్తారంటే ఈ విధంగా బోట్ ఎక్కి ఆ ఎనభై నాలుగు ఘాట్లని దర్శించుకుని వస్తారనమాట. ఈ బోట్ వాళ్ళు ఆ ఘాట్లన్నీ కూడా మనకి చూపిస్తారు, వాటి ప్రాముఖ్యత కూడా చెప్తారు. మీకు వీలైతే మార్నింగ్ టైంలో చూడండి, చాలా నీట్గా క్లియర్గా ఘాట్లన్నీ కూడా కనిపిస్తాయి. మాకు టైం లేదు కాబట్టి మేము ఇప్పుడే చూస్తున్నాము నైట్ టైంలో. నైట్ టైంలో కూడా చాలా బాగుంటుందండి. దీపపు వెలుగుల్లో కాశీ ఘాట్లన్నీ కూడా చాలా అందంగా ఉంటాయి. ఈ బోట్లో కానీ పడవల్లో కానీ మీరు వెళ్తారు కదండి, వాళ్ళు ఎంత అడిగితే అంత ఇవ్వనవసరం లేదండి, మీరు బేరం ఆడాలన్నమాట. మాకు ఈ బోట్లో ఒక పర్సన్కి ఫైవ్ హండ్రెడ్ చెప్పారండి వెళ్ళడానికి. మేమైతే టూ హండ్రెడ్కి మాట్లాడుకున్నాము. మార్నింగ్ టైంలో అయితే ఇంకొంచెం తక్కువ ఉంటుంది, హండ్రెడ్ వన్ ఫిఫ్టీకి కూడా తీసుకువెళ్తారంట. చాలామంది ఇక్కడ గంగా స్నానం చేయడానికి యువతల వైపు నుంచి అవతల వైపు ఒడ్డుకు వెళ్తూ ఉంటారండి. ఇక్కడ ఉండే వాటర్ కంటే కూడా అవతల వైపున ఉండే వాటర్ ఇంకొంచెం స్వచ్ఛంగా నీట్గా ఉంటుందంటండి స్నానం చేయడానికి. అందుకని ఇక్కడ యువతల వైపు నుంచి అవతల వైపుకి బోట్లలో కానీ పడవల్లో కానీ వెళ్తూ ఉంటారు. వంద నుంచి నూట యాభై రూపాయలు తీసుకుంటారంటండి. మనం ఎక్కడైతే ఎక్కామో అక్కడే మళ్ళీ మనల్ని తీసుకొచ్చి దింపేస్తారు. ఇక్కడ మేము బోట్లో కూర్చుని ప్రశాంతంగా ప్రసాదాలు తింటున్నామండి. మార్నింగ్ నుంచి నడిచి నడిచి తిరిగి తిరిగి అలసిపోయాము. మాతో పాటు సాహితీ సాత్విక్ కూడా చాలా నడక నడిచారండి. ఇంకా మార్నింగ్ నుంచి ఏమీ ఇబ్బంది పెట్టలేదు, కానీ ఇంకా సాయంత్రం అయ్యేసరికి ఆకలి వేస్తుందమ్మా, రూమ్కి వెళ్ళిపోదామమ్మా అని ఇంకా పేచీలు అయితే స్టార్ట్ చేశారు. ఇంకా ఏదో ఒకటి చెప్పి అలా కూర్చోబెట్టాను. కాశీ వచ్చిన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఈ బోట్ షికారు కూడా చేయండి. మనం బోట్లో షికారు చేసినట్టు ఉంటుంది, అలాగే ఈ ఎనభై నాలుగు ఘాట్లని కూడా మనం సందర్శించుకోవచ్చండి. చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది, మనసుకి చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది. ఇక్కడ ఉన్న ప్రతి ఘాటు పేరు అలాగే ఆ ఘాటు ప్రాముఖ్యత గురించి కూడా ఈ బోటు వాళ్ళు మనకి వివరిస్తూ ఉంటారండి. వాళ్ళు చెప్పకపోయినా సరే ఖచ్చితంగా మీరు అడిగి తెలుసుకోండి.
हाँ, ये घाट का नाम है ललिता घाट। इधर पेड़ के पीछे में पशुपतिनाथ का मंदिर है, नेपाली मंदिर।
Okay okay.
हाँ, मोदी जी, नरेंद्र मोदी प्रधानमंत्री यहीं स्नान किए थे। यहाँ से स्नान करके ये मंदिर गए थे गंगा द्वार। ये है काशी विश्वनाथ कॉरिडोर
మీరు చూస్తున్నారు కదండి, ఇది లలిత ఘాటు, కాశీ విశ్వేశ్వరుని మెయిన్ కారిడార్ అండి. మనం ఈ గేట్ నుంచి లోపలికి వెళ్తే కాశీ విశ్వేశ్వరుని దర్శనం మనం చేసుకోవచ్చు. మార్నింగ్ టైంలో కూడా ఈ ఘాట్ ఏ విధంగా ఉంటుందో నేను మీకు చూపిస్తాను. ఈ ఘాట్ పక్కన కాశీ మహాశ్మశానం మణికర్ణిక ఘాట్ ఉంటుందండి. కాశీ వచ్చిన ప్రతి ఒక్కరూ ఈ మణికర్ణిక ఘాట్ని కూడా తప్పనిసరిగా సందర్శించుకోవాలండి. శివుడికి అత్యంత ప్రీతికరమైన ఘాట్ ఈ మణికర్ణిక ఘాట్.
और ये है महाशमशान मणिकर्णिका घाट, जहाँ चौबीस घंटा चिता जलता है महाशमशान मणिकर्णिका घाट। एक दिन में साढ़े तीन सौ चार सौ बॉडी जलता है। नमस्कार प्रणाम कर लो आप लोग। महाशमशान मणिकर्णिका घाट।
ఈ కాశీ మహాశ్మశానం మణికర్ణిక ఘాట్లో ఇరవై నాలుగు గంటలు దహన సంస్కారాలు జరుగుతూ ఉంటాయండి. ఈ మణికర్ణిక ఘాట్లో రోజుకి రెండు వందల నుంచి మూడు వందల శవాల దహన సంస్కారాలు అనేవి చేస్తూ ఉంటారంటండి. మార్నింగ్ టైంలో కూడా ఈ మణికర్ణిక ఘాట్ ఏ విధంగా ఉంటుందో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మీరు చూస్తున్నారు కదండి, ఈ విధంగా మణికర్ణిక ఘాట్లో ఎప్పుడూ శవాలు కాలుతూనే ఉంటాయండి. ఇరవై నాలుగు గంటలు ఇక్కడ దహన సంస్కారాలు జరుగుతూనే ఉంటాయి. ఈ మణికర్ణిక ఘాట్లో కాష్టం ఆరిపోతే కలియుగం అంతమైపోతుందంటండి. ఎప్పుడూ కూడా ఇక్కడ దహన సంస్కారాలు జరుగుతూనే ఉంటాయి. పగలు లేదు, రాత్రి లేదు, నిరంతరాయంగా ఇక్కడ శవాలు కాలుతూనే ఉంటాయి. ఈ మణికర్ణిక ఘాట్ గురించి ప్రత్యేకంగా ఒక వీడియో అయితే చేస్తానండి. ఇక్కడ జరిగే వింతలు, విశేషాలు ఇవన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా ఇక్కడి నుంచి మేము బయలుదేరి కాశీ క్షేత్ర పాలకుడైన కాలభైరవుడి టెంపుల్కి వెళ్ళామండి. కాశీ వచ్చిన ప్రతి ఒక్కరూ కాలభైరవుడిని తప్పనిసరిగా దర్శించుకుని వెళ్ళాలండి. ముందు వెనుక అయినా పర్వాలేదు. అంటే కొంతమంది కాశీ వచ్చిన వెంటనే కాలభైరవుడిని మొదట దర్శించుకుని తర్వాత కాశీ విశ్వేశ్వరుని దర్శనానికైతే వెళ్తారండి. మాకు అలా కుదరలేదు, అందుకని మేము ఇప్పుడు దర్శించుకున్నాము. కాశీ వచ్చిన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కాలభైరవుడిని దర్శించుకునే వెళ్ళాలండి. లేదంటే కాశీయాత్ర సంపూర్ణమవ్వదు. కాలభైరవుడి టెంపుల్ దగ్గర చాలా రష్ ఉందండి. నేనైతే ఫోన్ బయటికి తీయలేదు, అక్కడ ఏమి కూడా నేను షూట్ చేయలేదండి. ఇంకా అక్కడి నుంచి బయలుదేరి మా రూమ్ దగ్గరికి వచ్చేసాము. సాహితీ సాత్విక్ ఇద్దరు ఆకలి ఆకలి అంటున్నారండి. అప్పటికే టైం టెన్ దాటేసింది. రూమ్కి వెళ్తే ఫ్రీగా భోజనం పెడతారండి. అయితే మేము మధ్యాహ్నం వచ్చేటప్పుడు భోజనానికి రాము అని చెప్పాము కదా. ఇప్పుడు మనం సడన్గా వెళ్ళామనుకోండి, భోజనం రెడీగా ఉండదు. నేను ఆల్రెడీ చెప్పాను కదండి, సత్రాల దగ్గర ముందుగా మనం చెప్తేనే భోజనం రెడీ చేసి ఉంచుతారు. ఇక మా రూమ్కి దగ్గరలో రోడ్ సైడ్ దోశలు కనిపించాయండి. ఇంకా మన సౌత్ ఇండియన్స్కి దోశలు అంటే ప్రాణం కదా, భోజనం లేకపోయినా పర్వాలేదు. మన తెలుగు వాళ్ళు చాలామంది ఇక్కడ కూర్చుని దోశలు తింటున్నారండి. ఫస్ట్ పిల్లలకి తినిపించాను నేను ఇక్కడ. నేను కాశీ వస్తున్నప్పుడు అనుకున్నానండి, ఇంకా ఈ రెండు రోజులు సరిగా భోజనం ఉండదు, చపాతీలు రొట్టెలు ఇవే తినాలేమో అని అనుకున్నానండి. కానీ కాదు, ఇక్కడ సౌత్ ఇండియన్ ఫుడ్ కూడా బాగానే దొరికింది. ఎందుకంటే కాశీ వచ్చే వారందరూ కూడా మన తెలుగువారే అండి. తెలుగువారే ఎక్కువగా కాశీ విశ్వేశ్వరుని దర్శించుకోవడానికి వస్తూ ఉంటారు. అందుకని ఇక్కడ సౌత్ ఇండియన్ ఫుడ్ బాగానే దొరుకుతుందండి. అలాగే కాశీ ఘాట్లకి వెళ్ళే దారుల్లో కూడా చాలామంది తెలుగువారికి అన్నదానం కూడా చేస్తున్నారండి. అన్నదాన సత్రాలు కూడా ఉన్నాయి ఇక్కడ.
కాశీ వచ్చిన వారు టైంకి భోజనాలు చేసేయండి. ఆ టైంకి మీకు ఎక్కడ ఏది దొరికితే అది తినడానికైతే ప్రయత్నించండి. ఎందుకంటే కాశీలో మనకి నడక ఎక్కువగా ఉంటుందండి. అలసట లేకుండా నడవాలి అంటే మనం టైంకి భోజనం చేయాలి. భోజనం చేయకుండా అంత నడక నడిచి దర్శనాలు చేసుకుంటే గనక నీరసాలు వస్తాయండి. అందుకని టైంకి భోజనాలు అయితే చేసేయండి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, రేపు హోలీ కాబట్టి ఇక్కడ ప్రతి వీధిలోని హోలీ మంటలు వేస్తారు. దానికోసం ఏర్పాట్లన్నీ కూడా చేసుకున్నారు. మేము వేడివేడిగా దోశలు తినేసి ఇంకా రూమ్కి అయితే వచ్చేస్తున్నాము. మార్నింగ్ నుంచి చాలా అలసిపోయామండి. పిల్లలు కూడా చాలా అలసిపోయారు. రాత్రి ట్రైన్లో కూడా సరిగా నిద్రలేదు కదా. ఇంకా రూమ్కి వచ్చిన వెంటనే ఫ్రెష్ అయిపోయి పడుకున్నామండి. ఎలా పడుకున్నామో మాకే తెలియదు, అంతలా నిద్ర పట్టేసింది. ఎందుకంటే బాగా అలసిపోయాం కాబట్టి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ లేచి వారాహి అమ్మవారి టెంపుల్కి మరొక్కసారి కాశీ విశ్వేశ్వరుని దర్శనం కూడా చేసుకున్నామండి. అవన్నీ కూడా రేపటి వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో మరికొంతమందికి షేర్ అవుతుందండి. అలాగే ఇటువంటి మరిన్ని మంచి వీడియోస్ చేయడానికి మీరిచ్చే ఒక చిన్న లైక్ నాకు చాలా చాలా యూజ్ అవుతుంది. Thanks for watching. Bye.